మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ నెల ఆరో తేదీ అనగా ఏప్రిల్ ఆరు రెండు వేల పంతొమ్మిదిన ఉగాది, శ్రీ వికారినామ telugu సంవత్సరాది ప్రారంభం. చైత్రశుద్ధ పాడ్యమి సూర్యోదయ వేళ బ్రహ్మ సృష్టిని ప్రారంభించాడు. ఈ సందర్భంగా ఉగాది పండుగగా మనం జరుపుకుంటున్నాం. ఈ రోజు పొరపాటును కూడా ఈ తప్పు ఎవరూ చేయకూడదు. అదేంటో తెలుసుకుందాం. ఈ రోజు ఎవరైనా బ్రహ్మ ముహూర్తానికి ముందే నిద్రలేచి సూర్యోదయానికి పూర్వమే ఉగాది పచ్చడిని దేవుడికి నివేదన చేసి పరగడుపున ప్రసాదంలా స్వీకరించాలి. ఈ రోజు బ్రాహ్మీ ముహూర్తానికి ముందే నిద్రలేచి తలంటి స్నానం అంటే తైలాభ్యంగనం చెయ్యాలి. ఈ రోజు తైలంతో తలంటి స్నానం చేయని వారు నరకానికి పోతారని పురాణ వచనం. ఈ రోజు తైలంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి కొలువై ఉంటారట. పూర్వం ఉగాది రోజు సూర్యోదయానికి పూర్వమే అందరూ నువ్వుల నూనె పట్టించి తలస్నానం చేసేవారు. ఇలా స్నానం చేసి సూర్యోదయానికి పూర్వమే వేపపూతతో చేసిన ఉగాది పచ్చడి తినాలి. అంతేకాని ఈ రోజు సూర్యోదయం తరువాత నిద్రలేవటం దరిద్రం. ముందుగా సూర్యోదయానికి ముందు ఉగాది పచ్చడిని ప్రసాదంగా స్వీకరించిన తరువాత ఆ రోజు ఎన్నిసార్లైనా ఉగాది ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. ఇలా ఈ రోజు పరగడుపున వేపపూతతో చేసిన ఉగాది పచ్చడి తింటే భయంకరమైన వ్యాధులను తట్టుకునే శక్తి మన శరీరానికి వస్తుంది. ఇలా తలంటి స్నానం చేసి ప్రసాదం తీసుకొని ఈ రోజు శివాలయాన్ని దర్శించి మహాశివయ్యను అభిషేకిస్తే ఆ సంవత్సరమంతా మీకు అన్ని శుభాలే జరిగేలా ఆ మహాశివుడు దీవిస్తాడు. ఈ రోజు ఇష్టదేవత ఆరాధన వల్ల ఏ కార్యాన్నైనా విజయవంతంగా నిర్వహించగలం అనే ధైర్యం, ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ రోజు పంచాంగ శ్రవణం చేయాలి. అంటే తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం అనే ఐదు అంగాలు కలది పంచాంగం. ఈ రోజు హిందువులు పంచాంగాన్ని మహావిష్ణు స్వరూపంగా భావిస్తారు. ఈ రోజు గ్రహ నక్షత్రాదుల ప్రభావం తెలుసుకొని ప్రవర్తిస్తే జీవితం సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మద్యం సేవించటం, మాంసం తినటం చేయకూడదు. ఇవి మహాపాపాలుగా పరిగణింపబడతాయి. ఈ రోజు యుగానికి ఆరంభం కనుక కొత్త బట్టలు కట్టుకొని కొన్ని ఉత్తమ కార్యాలు చేయాలి. ఈ రోజు గోవును దర్శించి పూజిస్తే మనం చేసే ప్రతి పనిలో ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ రోజు మీరు ఎంత సంతోషంగా ఉంటారు, సంవత్సరం మొత్తం అంత సంతోషంగా ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.